ఇదేనండి నేను తీసుకున్న సెల్ఫీ స్టిక్. ఇదిగో ఓపెన్ చేస్తే ఇలా సెల్ఫీ స్టిక్ ఒకటి ఉంటుంది, చూసారుగా. దానికి సంబంధించిన యూజర్ మాన్యువల్. ఇది చైనా ప్రోడక్ట్ అండి, అంతా చైనా లాంగ్వేజ్లో ఉంది. ఇప్పుడు తక్కువ ప్రైస్లో ఇదే తీసుకున్నాం అన్నమాట. మనం డీజే టెక్ వాటికి వెళ్తే అవి చాలా ఎక్కువ ప్రైస్ ఉందన్నమాట. దాంతో పోలిస్తే దాంట్లో హాఫ్ ప్రైస్ కాదు, చాలా తక్కువ, హాఫ్లో హాఫ్ ప్రైస్ అనమాట. ఇది అసలుకి ఎలా ఉంది, దీని వర్తా కాదా మనం తీసుకున్న రేటుకి చూద్దాం. ఫస్ట్ R16 అనేది ట్రైపాడ్ ఒకటి, గ్రిప్ హ్యాండిల్, రిమోట్ ఒకటి ఉంటుంది అనమాట. బాక్స్ మీద ఇదే ఇచ్చారు. Selfie stick with grip handle అని ఉంది. బ్లాక్ కలర్లో మనం తీసుకుంది ఇది. ఇది ఇలా రొటేట్ చేసుకోవచ్చు అనమాట. ఇది వర్టికల్లో ట్రయాంగిల్ అనమాట. ఇదేమో లాంగ్ ఫార్మాట్ వీడియోస్ తీసుకోవటం కోసం ఇలా పెట్టాలి, షార్ట్ ఫార్మ్ వీడియోస్ కోసం ఇలా పెట్టాలన్నమాట. దీనికి ఒక రిమోట్ కూడా ఇచ్చారు. దీన్ని ప్రెస్ చేస్తే లైట్ బ్లింక్ అవుతుంది చూడండి. అది లైట్ బ్లింక్ అవుతుందా? బ్లింక్ అయిన తర్వాత మన ఫోన్లో ఇది ఇట్లా వస్తుంది లైట్. లైట్ బ్లింక్ అయిన తర్వాత అది మన ఫోన్లో బ్లూటూత్ ఆన్ చేసుకుంటే సెల్ఫీ అని వస్తుంది. దాన్ని పేర్ చేసుకున్నాం అనుకో, ఇంకా డైరెక్ట్గా మనం వీడియో కెమెరా ఆన్ చేసుకొని దీని మీద ప్రెస్ చేసామంటే వీడియో రికార్డ్ అయిపోతుంది అనమాట. సెల్ఫీ స్టిక్ లాంగ్ కొంచెం డిస్టెన్స్లో ఉన్నప్పుడు దాన్ని దగ్గరికి తీసుకొని అనకుండా ఇది ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి సెల్ఫ్
ఇది కొంచెం పడువా.
ఇంకొక మొబైల్ కానీ ఉంటే దీంట్లో మొబైల్ పెట్టి చూపించేవాడిని అనమాట.
నా మొబైల్.
ట్రైపాడ్ సెక్షన్ కోసం ఇదిగో ఇలా లాగితే ట్రైపాడ్ లాగా ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇదిగో సరే, దీన్ని ఇలా ఇలా చేసి ఇదిగో ఇలా నేను కింద పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇది ఎట్లా వస్తుంది వచ్చి ఎంత హైట్ ఉందో ఒకసారి,
నాన్న అంత హైట్ ఉంది. నాన్న తండ్రి.
నా హైట్ ఉందన్నమాట. ఇది ఆల్మోస్ట్ నా హైట్.
అవును నాన్న, నీకంటే అదే ఎత్తుకో.
ఇంత తక్కువ ప్రైజ్లో ఇంత హైట్ ఉండే ట్రైపాడ్ దొరకటం, సెల్ఫీ స్టిక్ అండ్ ట్రైపాడ్ అనమాట ఇది.
అవును, పెద్దది.
అదిగాక తక్కువ కాస్ట్లో.
దాన్ని తాగక్కిది.
మీకు ఈ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ ఉంది కదా, ఇది టైట్ చేస్తే అనమాట, టైట్ చేస్తే ఆడ ఆగిపోతుంది అనమాట. ఇది ఇట్లా లూజ్ చేసుకున్నాం అనుకో, ముందలకి వెనక్కి అనుకోవచ్చు అనమాట. ఇట్లా టైట్ చేసుకున్నాం అనుకో, మన మొబైల్ అటు ఇటు షేక్ కాకుండా ఉంటుంది అనమాట. ఇంత తక్కువ ప్రైస్లో ఇది ఎన్ని ఇచ్చాడంటే గ్రేటే.
నాన్న
అదే డీజీటెక్ బ్రాండ్లో అయితే ఇదే ట్రైపాడ్
పద్ది
1000 రూపాయలు ఉందన్నమాట ఆన్లైన్లో.
చిన్నది.
గ్రిప్ హ్యాండిల్ ఒకటి. ఇదిగో రిమోట్ ఎలా ఓపెన్ చేయాలంటే ఇదిగోండి ఇలా అంటే ఓపెన్ అయిపోతుంది రిమోట్. మన హ్యాండిల్ మన చేతిలో పెట్టుకోవచ్చు. ఎట్లా అనుకో లైట్ బ్లింక్ అవుతుంది. ఒక్క నిమిషం, ఇదిగో లైట్ బ్లింక్ అవుతుందా?
ఇంట్లో పోయి ఒక గిన్నె తేపోరా.
ఈ స్క్రూ ఉంది కదా, ఈ స్క్రూ టైట్ చేస్తే ఇది అట్లా ఇట్లా ఊగకుండా ఉంటుంది అనమాట. ఇది లూజ్ చేస్తున్నాం అనుకో, మనకి ఏ యాంగిల్లో కావాలంటే ఆ యాంగిల్లో టైట్ చేసిన తర్వాత కూడా అనుకోవచ్చు. ఇంత తక్కువ కాస్ట్లో చాలా వర్త్ అనమాట ఇది. ఇదిగో ఈ సెల్ఫీ స్టిక్ రిమోట్ ఇలా ఓపెన్ చేస్తే వస్తుంది. నేను బ్లూటూత్ ఆన్ చేసేళ్ళకి లైట్ బ్లింక్ అవుతుంది అనమాట. మన బ్లూటూత్ ఆన్ చేసుకొని ఇది కానీ ప్రెస్ చేసుకున్నాం అనుకో, ఇలా బ్లింక్ అయిన తర్వాత సెల్ఫీ అని వస్తుంది. దాంతో పేర్ చేసుకున్నాం అనుకో, మనం సెల్ఫీ స్టిక్ దూరంగా ఉన్నా కానీ ఇది ప్రెస్ చేసామంటే మనకు వీడియో రన్ అయిపోతుంది అనమాట.
రే గిన్నె తెమ్మని చెబితే టమాటా తెచ్చుకున్నావేంది?
మొత్తానికి కాస్ట్ చెప్పలేదు అనుకుంటున్నారా? ఇది దీని కాస్ట్ వచ్చేసి మీరు ఊహించండి, చాలా తక్కువ ప్రైస్ అనమాట.
గిన్నె తేపోరు ఇంట్లో పోయి. ఒరేయ్
ఇదిగో ఇట్లా పెట్టి షార్ట్స్ కూడా తీసుకోవచ్చు. ఇది లాంగ్ వీడియోకి, ఎట్లా అంటే షార్ట్స్కి వస్తుంది.
వాడిని దండుకోరా జైగాన్ని. గిన్నె తెస్తా పోయి.
దీని కాస్ట్ వచ్చేసి 280 రూపీస్ అనమాట, 280 రూపాయలు. ఆఫ్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో చూస్తే 385 ఉంది. బాగా వర్త్ అనిపిస్తుంది అనమాట. వీడియోస్ కానీ దేనికైనా కానీ మనం ఎక్కడన్నా ఫ్రెండ్స్ తోటి బయటికి వెళ్ళినప్పుడు సెల్ఫీస్ తీసుకోవటం కోసం అయినా కానీ చాలా యూజ్ఫుల్ ఉంటుంది. ఇదిగో ట్రైపాడ్ అలా ఉపయోగించుకోవచ్చు. ఇదిగో ఇది గ్రిప్ హ్యాండిల్ అనమాట. ఇలా ఇలా లాంగ్ ఫార్మాట్లో సెల్ఫీస్ తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఎవరు తెస్తే వాళ్ళ కాడ నా కాడ చాక్లెట్ ఉంది, వాళ్ళకి తెస్తా.
ఇంకా ఇంకొకటి ఉంది
నువ్వు తేపో, నేను ఈ
ఫేస్ ట్రాకింగ్ది, అది కూడా ఉంది. నెక్స్ట్ అన్బాక్స్లో దాని గురించి మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. అది కూడా తక్కువ ప్రైజ్లో అనమాట మనం తీసుకుంది.
దాంతో ఏం పని నీకు?